హాయ్ అండి, AK4 multi ఛానల్కి స్వాగతం. మనం ఇప్పుడు తెలుసుకోవాల్సింది శీతాకాలములో చర్మ రక్షణ చిట్కాలు కొన్ని అండి. అంటే వింటర్ సీజన్లో డ్రై స్కిన్స్ ఉంటుంది. ఆ డ్రై స్కిన్స్ని దూరం చేయాలంటే అసలు ఈ డ్రై స్కిన్ ఎందుకు వస్తుంది అని మనము కారణము తెలుసుకోవాలండి. అతి వేడిగా ఉండేటువంటి నీళ్లు ఎక్కువగా వాడినామంటే మన చర్మంలో సహజ నూనెలు అనేది చాలా వరకు తగ్గిపోయి ఈ చర్మం అనేది డ్రై అవుతుందండి. ఈ డ్రై చర్మానికి కొన్ని చిట్కాలు ఉన్నాయండి. కొబ్బరి నూనె బాగా మసాజ్ చేయాలండి. చేసి 15 నిమిషాల తర్వాత గోరువెచ్చని నీటితో కడుక్కోవాలి. ఇక వేరే చిట్కా, అలోవెరా జెల్లు అంటే కలబందలో ఉండేటువంటి గుజ్జు, ఒక విటమిన్ ఈ క్యాప్సూల్ అండి. ఆ జెల్లు రెండు మిక్స్ చేసుకోవాలండి. బాగా మిక్స్ చేసుకునేసి రాత్రి పడుకునే ముందు ఫేస్కు బాగా అప్లై చేసుకోవాలండి. అప్లై చేసి ఉదయాన ఫేసు కడగాలండి గోరువెచ్చని నీటితో. ఇంకో చిట్కా నెయ్యి అండి. నెయ్యి మర్దన చేస్తే చాలా బాగా పనిచేస్తుందండి. డ్రై స్కిన్స్కి ఇది చాలా మంచిగా వర్కౌట్ అవుతుందండి. బాదం ఆయిల్ 5 చుక్కలు బాగా అప్లై చేయాలండి స్కిన్కి. ఇది చాలా బాగా మంచిగా పనిచేస్తుంది. సబ్బు ఎక్కువ వాడకూడదండి. సబ్బు ఎక్కువగా వాడటం వల్ల స్కిన్ అనేది ఎక్కువ డ్రై అయిపోతుంది. కాబట్టి సబ్బు ఎక్కువగా వాడకూడదండి. ఈ నూనెలు వాడండి, బాగా వర్కౌట్ చేస్తుంది, బాగా వర్కౌట్ అవుతుందండి. బాదం ఆయిల్ వాడచ్చు, నువ్వుల నూనె కూడా వాడచ్చండి. నువ్వుల నూనె, కొబ్బరి నూనె వాడితే చాలా బాగుంటుందండి డ్రై స్కిన్స్కి. నువ్వుల నూనె, బాదం నూనె, కొబ్బరి నూనె, నెయ్యి ఇవి 4 కూడా బాగా వర్కౌట్ అవుతుందండి. డ్రై స్కిన్ ఉన్నప్పుడు మనం నీరు ఎక్కువగా తీసుకోవాలండి. డైలీ 3 లీటర్లు అలా తీసుకుంటే డ్రై స్కిన్ అనేది తగ్గుతుంది. ఇవి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.